Hi friends, welcome to Biology for DSC intermediate first year botany వృక్షశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ తెలుగు అకాడమీ వారి పుస్తకంలో జీవశాస్త్ర వర్గీకరణ. ఈ వీడియోలో మనం వృక్షరాజ్యం, జంతురాజ్యం, ఆరు రాజ్యాల వర్గీకరణ, వైరస్లు, వైరాయిడ్లు, ప్రియాన్లు, లైకెన్ల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వృక్షరాజ్యం. వృక్షరాజ్యంలో వృక్షాలు అని పిలిచే నిజకేంద్రకయుత పత్రహరితం కలిగిన జీవులన్నింటినీ ఈ వృక్షరాజ్యంలో చేర్చారు. వృక్షరాజ్యంలో వృక్షాలు అని పిలిచే నిజకేంద్రకయుత పత్రహరితం కలిగిన జీవులన్నింటినీ చేర్చారు. ఈ వృక్షాల్లో ఏముంటాయి? నిజకేంద్రకయుత పత్రహరితం కలిగిన జీవులుంటాయి. కొన్ని మాత్రం పాక్షికంగా పరపోషితాలుగా ఉంటాయి. ఈ పాక్షిక పరపోషితాలకు ఉదాహరణ ఏంటి? కీటకాహార మొక్కలు లేదా పరాన్నజీవులు పాక్షిక పరపోషితాలుగా ఉంటాయి. అదేవిధంగా వృక్షరాజ్యంలో కణకవచం అనేది సెల్యులోజ్తో నిర్మితమై ఉంటుంది. కణకవచం ప్రధానంగా సెల్యులోజ్తో నిర్మితమై ఉంటుంది. సాధారణంగా నిల్వ ఆహార పదార్థం స్టార్చ్. నిల్వ ఆహార పదార్థం ఏంటి? స్టార్చ్ అనేది ఒక పిండి పదార్థం కదా. నిల్వ ఆహార పదార్థం స్టార్చ్. నెక్స్ట్ జంతు రాజ్యం గురించి డిస్కస్ చేద్దాం. జంతు రాజ్యం. ఈ జంతు రాజ్యంలో మెయిన్గా కణకవచం అనేది ఉండదు. నిల్వ ఆహార పదార్థము గ్లైకోజన్ లేదా కొవ్వు రూపంలో నిల్వ ఉంటుంది. జంతు రాజ్యంలో నిల్వ ఆహార పదార్థము గ్లైకోజన్ లేదా కొవ్వు రూపంలో నిల్వ ఉంటుంది. వీటి పోషణ విధానం జాంతవ భక్షణ. జంతు రాజ్యంలో ఉండే జీవుల యొక్క పోషణ విధానం ఏంటి? జాంతవ భక్షణ. ఆహారాన్ని మింగడం ద్వారా ఈ జాంతవ భక్షణ అనేది జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తి ఆడ మగ జీవుల కలయిక ద్వారా పిండాభివృద్ధి ద్వారా జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తి అనేది ఆడ మగ జీవుల కలయిక ద్వారా మరియు ఇలా పిండం అనేది అభివృద్ధి చెందడం వల్ల లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. నెక్స్ట్ ఆరు రాజ్యాల వర్గీకరణ. కార్ల్ వోజ్ ఆరు రాజ్యాల వర్గీకరణను ప్రతిపాదించారు. కార్ల్ వోజ్ ఆరు రాజ్యాల వర్గీకరణ ఎవరు ప్రతిపాదించారు? ఆరు రాజ్యాల వర్గీకరణని కార్ల్ వోజ్. కార్ల్ వోజ్ ఆరు రాజ్యాల వర్గీకరణను ప్రతిపాదించారు. ఇతడు మొనీరా రాజ్యం స్థానంలో బ్యాక్టీరియా, ఆర్కియా అనే రెండు ప్రత్యేక రాజ్యాలను ప్రవేశపెట్టాడు. మొనీరా రాజ్యం స్థానంలో ఈ బ్యాక్టీరియా, ఆర్కియా అనే రెండు ప్రత్యేక రాజ్యాలను ప్రవేశపెట్టాడు. ఈ ఆరు రాజ్యాలు వరుసగా ఇప్పుడేంటి మనకి మొనీరా రాజ్యంలో ఏమొచ్చినాయి? బ్యాక్టీరియా, ఆర్కియా వచ్చినాయి కదా. ఇంతకుముందు మనకి విట్టేకర్ యొక్క ఐదు రాజ్యాల వర్గీకరణ ఏంటి? మొనీరా, ప్రోటిస్టా, శిలీంధ్రాలు, మొక్కలు, జంతువులు. అయితే ఇక్కడ ఈయన కార్ల్ వోజ్ యొక్క 6 రాజ్యాల వర్గీకరణలో బ్యాక్టీరియంలు, ఆర్కియాలు చేర్చారు కదా. ఈ బ్యాక్టీరియంలు, ఆర్కియాలు, మిగిలినవేంటి? ప్రోటిస్టా, శిలీంధ్రాలు, మొక్కలు, జంతువులు, ఈ 6 రాజ్యాలు వరుసగా. కార్ల్ వోజ్ అతని సహచరులు చిన్న రైబోజోమ్ ఉపప్రమాణాన్ని 16S rRNAని గుర్తింపుగా మార్కర్గా వినియోగించి ఈ 6 రాజ్యాల పరిణామ సంబంధాలను అధ్యయనం చేశారు. ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి. కార్ల్ వోజ్ అతని సహచరులు చిన్న రైబోజోమ్ ఉపప్రమాణాన్ని 16S rRNAని గుర్తింపుగా మార్కర్గా వినియోగించి ఈ 6 రాజ్యాల పరిణామ సంబంధాలని అధ్యయనం చేశారు. కార్ల్ వోజ్ అతని సహచరులు చిన్న రైబోజోమ్ ఉపప్రమాణాన్ని 16S rRNAని గుర్తింపుగా వినియోగించి రాజ్యాల పరిణామ సంబంధాలను అధ్యయనం చేశారు. వీరు పై 6 రాజ్యాలు 3 ప్రధాన ప్రమాణాలుగా లేదా డొమైన్లుగా సహజంగా గుమికూడతాయని గుర్తించారు. ఈ 6 రాజ్యాలు ఉన్నాయి కదా, ఈ 6 రాజ్యాలు మరలా మూడు ప్రధాన ప్రమాణాలుగా లేదా డొమైన్లుగా సహజంగా గుమికూడతాయని గుర్తించారు. అవి బ్యాక్టీరియాలు, ఆర్కియా, యుకారియా. ఈ 3 డొమైన్లు ఏంటి? బ్యాక్టీరియా, ఆర్కియా, యుకారియా. బ్యాక్టీరియంలు, ఆర్కియా, యుకారియా. నెక్స్ట్ బ్యాక్టీరియంలు, ఆర్కియా, యుకారియాలు ఒకే పురాతన జీవ సముదాయం నుండి ఉద్భవించాయని భావించారు. ఈ బ్యాక్టీరియా, ఆర్కియా, యూకారియా అనేవి ఒకే 3 ప్రధాన ప్రమాణాలుగా లేదా డొమైన్లుగా గుమికూడతాయని గుర్తించారు కదా ఈ 6 రాజ్యాలు. అయితే ఈ బ్యాక్టీరియంలు, ఆర్కియా, యుకారియాలు ఒకే పురాతన సముదాయం ప్రోజినోట్ నుండి ఉద్భవించాయని భావించారు. బ్యాక్టీరియంలతో కంటే ఆర్కియా, యుకారియాల మధ్య ఎక్కువ సంబంధాలు ఉన్నాయని గుర్తించారు. మనకి ఇక్కడ 3 డొమైన్లు అనుకున్నాం కదా, 3 ప్రధాన ప్రమాణాలు అనుకున్నాం. ఈ బ్యాక్టీరియా, ఆర్కియా, యుకారియా అనే 3 ప్రమాణాలు ఉంటాయి అనుకున్నాం. అయితే ఇక్కడ బ్యాక్టీరియంలతో కంటే ఆర్కియా, యుకారియాల మధ్య, బ్యాక్టీరియంలతో కంటే ఆర్కియా, యుకారియాల మధ్య ఎక్కువ సంబంధాలు ఉన్నాయని గుర్తించడం జరిగింది. నెక్స్ట్ వైరస్ల గురించి డిస్కస్ చేద్దాం. జీవకణం వెలుపల అచేతనంగా ఉండి స్ఫటిక నిర్మాణాన్ని కలిగి ఉంటాయి వైరస్లు. ఇక్కడ జీవకణం వెలుపల అంటే కణంలో ఉన్నప్పుడు మాత్రమే ఇవి యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. జీవకణం బయట ఎప్పుడైతే జీవకణానికి వెలుపల ఉన్నాయో అచేతనంగా ఉంటాయి, స్ఫటిక నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. జీవకణం వెలుపల అచేతనంగా ఉండి స్ఫటిక నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. వైరస్ అనే పదానికి అర్థం ఏంటి? అర్థం వెనం లేదా విషపూరిత ద్రవం అని అర్థం. ఈ పదాన్ని పాశ్చర్ ప్రవేశపెట్టాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి. పాశ్చర్ ఈ వైరస్ అనే పదాన్ని ప్రవేశపెట్టారు. ఈ వైరస్లు అవికల్ప పరాన్నజీవులు. వైరస్లు అనేవి ఏంటి? అవికల్ప పరాన్నజీవులు. వైరస్లలో కేంద్రకామ్లం, ప్రోటీన్లు ఉంటాయి.
వైరస్లలో కేంద్రకామ్లం, ప్రోటీన్లు ఉంటాయి. ఏ వైరస్లలోనూ ఆర్ఎన్ఏ, డిఎన్ఏ రెండు ఉండవన్నమాట. అయితే ఆర్ఎన్ఏ లేకపోతే డిఎన్ఏ మాత్రమే ఉంటుంది. వైరస్లలో కేంద్రకామ్లం మరియు ప్రోటీన్లు ఉంటాయి. వైరస్లలో ఆర్ఎన్ఏ, డిఎన్ఏ రెండు ఉండవు. ప్రోటీన్ తొడుగును క్యాప్సిడ్ అంటాం. వైరస్లో ఉండే ప్రోటీన్ తొడుగుని ఏమంటాము? క్యాప్సిడ్ అంటాం. వైరస్లలో ఉండే ప్రోటీన్ తొడుగుని క్యాప్సిడ్ అంటాం. Next tobacco mosaic virus, human immuno వైరస్లు ఆర్ఎన్ఏని కలిగిన వైరస్లకు ఉదాహరణ. మనం ఏమనుకున్నాం? వైరస్లో ఆర్ఎన్ఏ, డిఎన్ఏ రెండు జెనెటిక్ మెటీరియల్గా ఉండదు. అయితే ఆర్ఎన్ఏ లేకపోతే డిఎన్ఏ ఉంటుంది అనుకున్నాం కదా. ఆర్ఎన్ఏని కలిగిన వైరస్లకు ఉదాహరణ ఏంటి? TMV, tobacco mosaic virus, human immuno deficiency virus, HIV virus, human immuno virus, HIV virus, ఎయిడ్స్ని కలిగించే human immuno virus, tobacco mosaic వ్యాధిని కలిగించే టొబాకో మొజాయిక్ వైరస్లు ఈ ఆర్ఎన్ఏని కలిగిన వైరస్లకు ఉదాహరణ. Very very important. ఆర్ఎన్ఏని కలిగిన వైరస్లు ఈ క్రింది వాటిలో ఆర్ఎన్ఏని కలిగిన వైరస్లకు ఉదాహరణ అంటే ఏం పెట్టాలి మనం? టీఎంవి మరియు హెచ్ఐవి. బ్యాక్టీరియంలకు సంక్రమించే వైరస్లను బ్యాక్టీరియోఫాజులు అంటాం కదా. బ్యాక్టీరియంలకు సంక్రమించే వైరస్లను ఏమంటాం? బ్యాక్టీరియోఫాజులు అంటాం. అయితే ఈ బ్యాక్టీరియోఫాజుల్లో ఈ జెనెటిక్ మెటీరియల్ ఏంటి? డిఎన్ఏ ఉంటుంది. మనం ఇక్కడ వైరస్లో అయితే ఆర్ఎన్ఏ లేకపోతే డిఎన్ఏ ఉంటుంది అనుకున్నాం కదా. బ్యాక్టీరియోఫాజుల్లో ఉండే జెనెటిక్ మెటీరియల్ ఏంటి? డిఎన్ఏ. ఇప్పుడు మనం వైరాయిడ్లను గురించి డిస్కస్ చేద్దాం. ఈ వైరాయిడ్లు టీవో డైనర్, వైరాయిడ్లని టీవో డైనర్ అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. వైరాయిడ్లని టీవో డైనర్ అనే శాస్త్రవేత్త కనుగొన్నారు 1971 సంవత్సరం. టీవో డైనర్ అనే శాస్త్రవేత్త వైరాయిడ్లని కనుగొన్నారు. ఇవి వైరాయిడ్లు వైరస్ల కంటే ఈ వైరాయిడ్లు ఇంకా చిన్నవన్నమాట. ఇవి పొటాటో స్పిండిల్ ట్యూబర్ వ్యాధిని కలిగిస్తాయి. వైరాయిడ్లు కూడా సంక్రమణ కారకాలే, వ్యాధి సంక్రమణ కారకాలే. పొటాటో స్పిండిల్ ట్యూబర్ వ్యాధిని కలిగిస్తాయి. వీటిలో ఆర్ఎన్ఏ మాత్రమే ఉంటుంది. వీటిలో ఆర్ఎన్ఏ మాత్రమే ఉంటుంది, ప్రోటీన్ తొడుగు ఉండదు. వీటిలో ఆర్ఎన్ఏ మాత్రమే ఉంటుంది, ప్రోటీన్ తొడుగు ఉండదు. వైరాయిడ్లోని ఆర్ఎన్ఏ తక్కువ అనుభారాన్ని కలిగి ఉంటుంది. వైరాయిడ్లోని ఆర్ఎన్ఏ తక్కువ అనుభారాన్ని కలిగి ఉంటుంది. వైరాయిడ్లని టీవో డైనర్ అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. వైరాయిడ్లు వైరస్ల కంటే చిన్నవి. వైరాయిడ్ల వలన పొటాటో స్పిండిల్ ట్యూబర్ వ్యాధి కలుగుతుంది. వైరాయిడ్లలో ఆర్ఎన్ఏ మాత్రమే ఉంటుంది, ప్రోటీన్ తొడుగు ఉండదు. ఆర్ఎన్ఏ మాత్రమే ఉంటుంది, ప్రోటీన్ తొడుగు ఉండదు. వైరాయిడ్లలో ఆర్ఎన్ఏ తక్కువ అనుభారాన్ని కలిగి ఉంటుంది. ఆర్ఎన్ఏ తక్కువ అనుభారాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఏంటి? ప్రియాన్లు. వీటిలో కేంద్రకామ్లం లేకుండా ప్రోటీన్ మాత్రమే ఉంటుంది.
ఈ ప్రియాన్లలో కేంద్రకామ్లం లేకుండా ప్రోటీన్లు మాత్రమే ఉంటాయి. ఇవి ఆవులలో మ్యాడ్కో వ్యాధిని, గొర్రెలలో స్క్రాపీ వ్యాధిని కలిగిస్తాయి. ఆవులలో మ్యాడ్కో వ్యాధిని, గొర్రెలలో స్క్రాపీ వ్యాధిని కలిగిస్తాయి. ప్రియాన్లు ఏంటి? ఓన్లీ ప్రోటీన్ మాత్రమే. ప్రియాన్ అంటే ప్రా కదా, ప్రా అంటే ఏంటి? Prion protein. Prion protein, only protein మాత్రమే కలిగి ఉంటుంది. ఆవులలో మ్యాడ్కో వ్యాధిని, గొర్రెలలో స్క్రాపీ వ్యాధిని కలిగిస్తాయి. నెక్స్ట్ ఏంటి? లైకెన్లు. లైకెన్లు ఇవి శైవలం శిలీంధ్రాల సంబంధాన్ని కలిగినవి. లైకెన్లు అనేవి శైవలం శిలీంధ్రాల సంబంధాన్ని కలిగినవి. ఇందులో శైవల అనుఘటకాన్ని ఫైకోబయాంట్ అని అంటాం. లైకెన్లు అనేవేంటి? శైవలము, ఒక శైవలము శిలీంధ్రము కలిపి సంబంధం, అంటే ఒకదానికొకటి సహజీవనం అనమాట. శైవలం శిలీంధ్రం కలిపి ఒకదానికొకటి పరస్పరం సహకరించుకుంటూ ఉండే సంబంధం కలిగిన జీవుల్ని లైకెన్లు అంటాం అనమాట. ఇందులో శైవల అనుఘటకాన్ని ఏమంటాం? ఫైకోబయాంట్. శిలీంధ్ర అనుఘటకాన్ని మైకోబయాంట్ అంటాం. లైకెన్లలో శైవల అనుఘటకాన్ని ఏమంటాం మనం? ఫైకోబయాంట్. లైకెన్లలో శిలీంధ్ర అనుఘటకాన్ని మైకోబయాంట్ అని అంటాం. శైవల అనుఘటకాన్ని ఫైకోబయాంట్, శిలీంధ్ర అనుఘటకాన్ని మైకోబయాంట్ అని అంటాం. శైవలం శిలీంధ్రం కోసం ఆహారాన్ని తయారు చేయగా, శైవలం ఏం చేస్తుంది? శిలీంధ్రం కోసం ఆహారాన్ని తయారు చేయగా, శిలీంధ్రం శైవలానికి నివాసానికి వీలును కలిగించడమే కాక, శైవలానికి నివాసానికి వీలును కలిగించడమే కాక భాగస్వామికి నీరు, ఖనిజ మూలకాలను శోషించి అందజేస్తుంది. భాగస్వామికి ఖనిజ మూలకాలను, నీటిని శిలీంధ్రము శైవలానికి అందజేస్తుంది అనమాట. ఈ పాయింట్ మరొకసారి చూడాలి. శైవలం శిలీంధ్రం కోసం ఆహారాన్ని తయారు చేయగా శిలీంధ్రం ఏం చేస్తుంది? శైవలానికి కావలసిన నివాసానికి కావలసిన వీలును కలిగిస్తుంది. నీటిని, ఖనిజ మూలకాలను ఈ శిలీంధ్రం శైవలానికి అందజేస్తుంది. లైకెన్లు అతి మంచి కాలుష్య సూచికలు కదా. లైకెన్లు అనేవేంటి? కాలుష్య సూచికలు. కాలుష్యం ఉన్న ప్రదేశంలో లైకెన్లు పెరగవు అనమాట. కలుషిత ప్రాంతాలలో లైకెన్లు అనేవి పెరగవు. లైకెన్లు అతి మంచి కాలుష్య సూచికలు. కలుషిత ప్రాంతాలలో లైకెన్లు పెరగవు.